నమస్తే సార్.
నమస్తే అమ్మా.
సార్, చాలా మంది మన వ్యూవర్స్ ఈ free motion కాక ప్రాబ్లమ్స్తో బాధపడుతున్నారు. సో ఆల్రెడీ ఒక వీడియో చేసాం మనము. సో అది చాలా మంచి రీచ్ వచ్చింది, వ్యూవర్స్కి చాలా మంచిగా హెల్ప్ఫుల్ అయింది డాక్టర్ గారు చెప్పిన మంచి చిట్కా అని. ఇంకొక మళ్ళీ మంచి చిట్కాతో నాకు చెప్తే బాగుంటుంది అని చెప్పి అంటున్నారు వ్యూవర్స్. సో ఒకసారి వాళ్లకు మంచిగా వివరించండి.
తప్పకుండా తప్పకుండా. ఈ రోజుల్లో వెరీ కామన్ ప్రాబ్లం అమ్మా. సో చిన్నపిల్లల నుంచి పెద్దల వరకు కూడా మోషన్ బాగా ఫ్రీగా అయ్యే వాళ్ళ గురించి మనం విచారించినా గమనించినా దాదాపు నూటిలో ఒక పది శాతం కంటే ఎక్కువ లేరమ్మా. అంటే నూటిలో తొంభై శాతం మందికి motion problem ఉంది.
ఉమ్. ఉమ్.
దీనివల్ల రకరకాల ప్రాబ్లమ్స్ వస్తున్నాయమ్మా.
ఉమ్.
సో గ్యాస్ట్రిక్ ట్రబుల్ రావచ్చు, తర్వాత బీపీ రావచ్చు, షుగర్ రావచ్చు, వెయిట్ రావచ్చు, హార్మోనల్ ఇంబ్యాలెన్సెస్ రావచ్చు, తర్వాత ఈ మోకాళ్ళ నొప్పులు, కీళ్ళ నొప్పులు, నడుము నొప్పులు, మెడ నొప్పి, తలనొప్పి, ఒకటేమిటమ్మా అన్నిటికీ సమస్తమైనటువంటి వాటికి కూడా ఈ మోషన్ ఫ్రీగా కాకపోవడం కారణమా.
ఉమ్. ఉమ్. అవును. ఉమ్.
సో
సాధారణంగా ఇదంతా చిన్నపిల్లల్లో చూస్తుంటాం, మరి పెద్దవాళ్ళలో కూడా ప్రాబ్లమెటిక్ అయిపోయింది ఇది.
ఎస్ అమ్మా, ఎగ్జా ఎగ్జాక్ట్లీ అమ్మా.
ఉమ్.
సో మోషన్ ఫ్రీగా అయితే ఉన్న జబ్బులు సగం తగ్గిపోతాయమ్మా, కొత్త జబ్బులు రాకుండా ఉంటాయి.
ఉమ్. అవును సార్.
అలాంటి ఫార్ములా అని చెప్తానమ్మా.
ఉమ్.
దీనికి ఏం కావాలంటే కేవలము జస్ట్ ఒక నాలుగు పదార్థాలు, ఇంచుమించు అన్నీ మీకు తెలిసినటువంటివేమా.
ఉమ్. ఉమ్.
ఒక నలభై ఎనభై గ్రాములు కిస్మిస్ తీసుకోవాలమ్మా.
ఉహుం.
చాలా సులువుగా తయారు చేసుకోవచ్చమ్మా. ఒక జస్ట్ ఒక టెన్ ఫిఫ్టీన్ మినిట్స్ medicine తయారు తయారైపోతుంది.
ఉహుం.
ఎయిటీ గ్రామ్స్ కిస్మిస్ తెలుసు కదమ్మా, ఎయిటీ గ్రామ్స్ ఈ విధంగా కిస్మిస్ తీసుకోవాలి.
కిష్మిష్. ఉమ్. ఉమ్.
అట్లే ఒక ట్వంటీ గ్రామ్స్ బెల్లం పొడి తీసుకోవాలమ్మా.
ట్వంటీ గ్రామ్స్ బెల్లం.
మీకు ఔషధం తయారు చేసి చూపించేది కొద్ది కొద్ది కలుపుతున్నాను, నేను చెప్పిన పద్ధతి ప్రకారం తయారు చేసుకోవాలి ప్రేక్షకులు.
ఉమ్. ఉమ్.
సో ట్వంటీ గ్రామ్స్ బెల్లం పొడి.
ఉమ్.
అదేవిధంగా మూడవ పదార్థంగా సునాముఖి పొడి అమ్మా.
సునామీకి పొడి, సునాముఖి.
సునాముఖి ఇది పెద్దవాళ్ళకైతే చాలా అందరికీ తెలిసి ఉంటుందమ్మా. సునాముఖి మోషన్ ఫ్రీగా ఎందుకు చాలా అద్భుతంగా పనిచేస్తుంది అనమాట.
ఉహుం.
సో ఇది ఒక నలభై గ్రాములు తీసుకోవాలమ్మా.
ఉమ్.
ఎనభై గ్రాములు కిస్మిస్, ఇరవై గ్రాములు బెల్లము, నలభై గ్రాములు సునాముఖి.
ఉమ్. సునాముఖ పొడి, సునాముఖి పొడి.
సునాముఖి ఆకు మనకు మార్కెట్లో దొరుకుతుందమ్మా, పౌడర్ కూడా దొరుకుతుంది.
ఉహుం.
ఆకు తెచ్చుకొని ఈ విధంగా మిక్సీలో వేసుకొని పౌడర్ చేసుకుంటే రిజల్ట్స్ చాలా బాగుంటాయమ్మా.
ఉహుం.
తర్వాత చివరిగా తేనె కలపాలమ్మా.
ఉహుం.
తేనె ఒక ట్వంటీ ఎంఎల్ కలిపితే సరిపోతుంది అనమాట అప్రాక్సిమేట్గా.
ఉమ్.
ఒక ట్వంటీ ఎంఎల్ అంటే ఒక నాలుగు టీ స్పూన్లు అనుకోండి.
ఉమ్.
ఈ నాలుగు పదార్థాలతో బ్రహ్మాండమైనటువంటి ఔషధం రెడీ అయిపోతుందమ్మా.
ఉమ్.
మీకు వసతి ఉండి వీలుండి కన్వీనియంట్ ఉండి అవకాశం ఉంటే రోట్లో వేసేసి మెత్తగా దంచేసేయాలమ్మా.
ఉమ్.
అలా వీలు కాకపోతే మిక్సీలో వేసుకొని తయారు చేసుకోవచ్చు.
ఉహుం.
మిక్సీలో వేసేస్తే ఒక్కోసారి పొడి పొడి అయ్యేటువంటి అవకాశం ఉంటుంది. రోట్లో వేసి మెత్తగా దంచితే మాత్రం చాలా మెత్తగా బాగా ఒక లేహ్యంలాగా ఉండలాగా చేసుకోవచ్చు మా, ఒక లేహ్యంలాగా తయారైపోతుంది.
ఉండల్లాగా చేసుకోవచ్చు. ఉహుం.
ఎలాగైనా ఔషధం మాత్రం బాగా పనిచేస్తుందమ్మా.
ఉహుం.
ఆ విధంగా మేము తయారు చేసినటువంటి ఔషధం ఇలా ఉంటుందమ్మా.
చూడండి అమ్మా, బ్రహ్మాండమైనటువంటి మోషన్ ఫ్రీగా ఎందుకు ఔషధం ఇది.
ఉమ్.
కేవలం నాలుగు పదార్థాలే.
ఉమ్.
సో ఈ విధంగా తయారు చేసుకున్నటువంటి ఔషధాన్ని ఒక గాజు సీసాలో నిల్వ ఉంచుకొని రోజు రాత్రి పడుకునేటప్పుడు మా సమస్య కొద్దిగా ఉంటే ఒక అర టీ స్పూన్ అయితే సరిపోతుంది.
ఉమ్. ఉమ్.
సమస్య మరీ ఎక్కువగా ఉంటే ఒక చెంచా, ఒకటిన్నర చెంచా వరకు కూడా వాడుకోవచ్చమ్మా.
ఉహు.
బ్రహ్మాండమైనటువంటి ఔషధం అమ్మా. చూడండి, ఈ విధంగా అవసరాన్ని బట్టి ఒక అర టీ స్పూన్ లేదా ఒక స్పూను, ఒక ఒకటిన్నర స్పూన్ వరకు కూడా ఈ యొక్క ఔషధాన్ని అంటే ఐదు నుంచి ఇంచుమించు పది గ్రాముల వరకు కూడా తీసుకోవచ్చమ్మా.
ఉమ్. ఉమ్. ఉహు.
సో ఇది చప్పరించేసేసి ఒక కప్పు లేదా ఒక హండ్రెడ్ ఎంఎల్ గోరువెచ్చని నీళ్లు, లేకపోతే మామూలు టెంపరేచర్లో ఉన్నటువంటి వాటర్ తాగాలమ్మా, అంతే.
ఉమ్. ఉహు.
ఈ ఔషధం యొక్క లేదు లేదమ్మా, మోషన్స్ ఎక్కువ అయిపోతాయి.
ఉదయం సాయంత్రం తింటే మంచిగా ఉంటుంది. ఉహు.
రోజు రాత్రి పూట తీసుకోవాలమ్మా.
ఉహు.
రాత్రి పడుకుంటప్పుడు ఇది తీసుకోవాలి, తిన్నాక నిద్రపోయే ముందు తీసుకోవాలమ్మా.
ఆహారం తిన్నాక తీసుకుంటే బాగుంటుంది. ఉమ్.
ఈ విధంగా తీసుకోవడం వల్ల ఏమంటే ఈ యొక్క medicine ప్రత్యేకత ఫస్ట్ డోస్ నుంచి దీని చేంజ్ మొదలైపోతుందమ్మా.
ఉహు.
చాలా ఫాస్ట్గా పనిచేస్తుంది.
చాలా మంచి చిట్కా చెప్పారు సార్.
ఎగ్జాక్ట్లీ ఎగ్జాక్ట్లీ అమ్మా. ఫస్ట్ డేస్ నుంచి ఫస్ట్ డోస్ నుంచి అంటే ఈ రోజు తీసుకుంటే రేపు మార్నింగ్ నుంచి దాని యొక్క ప్రభావం మొదలవుతుంది.
ఉమ్.
సో ఈ విధంగా కంటిన్యూగా కొన్నాళ్ళ పాటు చేయడం వల్ల చాలా ఇంప్రూవ్మెంట్ వస్తుందమ్మా.
ఉహు.
రెండోది ఏంటంటే కొత్తలో మరీ యొక్క మోషన్ ఫ్రీగా కాకపోవడము, ఈ కాన్స్టిపేషన్ సమస్య ఎక్కువగా ఉంటే డోసు కొంచెం నేను చెప్పినట్లు ఫైవ్ టు టెన్ గ్రామ్స్ వాడుకొని కొంచెం మార్పు వచ్చిన తర్వాత క్రమక్రమంగా తగ్గించేస్తే సరిపోతుందమ్మా, అంతే చాలు.
ఉమ్. ఉహు.
ఈ విధంగా వాడుకోవడం వల్ల చాలా ఫాస్ట్ రిజల్ట్స్ వస్తాయి, ఎలాంటి సైడ్ ఎఫెక్ట్స్ ఉండవు, అన్ని సైడ్ బెనిఫిట్స్ ఉంటాయి. దీనికి తోడు ఏమంటేమా ఆహారపరమైన జాగ్రత్తలు కూడా తీసుకోవాలమ్మా.
ఉమ్.
కేవలం ఔషధాల మీద ఆధారపడకుండా ఈ యొక్క ఫైబర్ ఫుడ్ ఎక్కువ తీసుకోవాలి.
ఉమ్.
అంటే ఆకుకూరలు, కూరగాయలు, పళ్ళు ఇలాంటివి బాగా తీసుకోవాలి.
ఉమ్. ఉమ్.
బాగా ఎగ్జాక్ట్లీ ఎగ్జాక్ట్లీ తర్వాత నీళ్లు బాగా తాగుతుండాలమ్మా.
పీచు పదార్థాలు. ఉమ్. ఉమ్.
తర్వాత టయానికి ఆహారం తీసుకోవాలి, టయానికి విశ్రాంతి తీసుకోవాలి.
అవును సార్. ఉమ్.
ఇలాంటి చిన్న చిన్న జాగ్రత్తలు తీసుకుంటూ ఈ యొక్క ఔషధాన్ని కొన్నాళ్ళ పాటు వాడేసి ఆపేసినప్పటికీ ఇంకా ప్రాబ్లం ఉండదమ్మా, టయానికి మోషన్ అయిపోతుంది.
ఉహు. ఉహు. చాలా మంచి చిట్కా చెప్పారు సార్. సో వ్యూవర్స్ చూసారు కదా, మన డాక్టర్ గారు చెప్పినట్టు ఇక్కడ ఉన్న కిస్మిస్, బెల్లం, సునాముఖి ఈ మూడు కలుపుకొని, తేనె ఈ నాలుగు కలుపుకొని చిన్న చూర్ణం లాగా చేసుకొని మనము తా తింటే చాలా మంచిదంట.
తేనె కూడా అమ్మా.
సో ఇంకా ఎవరైనా ఏదైనా సమస్యలతో బాధపడుతున్నట్టయితే మాకు కమెంట్ రూపంలో తెలియజేయండి. డాక్టర్ గారిని డాక్టర్ గారు మనకి మంచి వివరాలు చెప్తారు, చిట్కాలు మంచిగా చెప్తారు. మరిన్ని వీడియోస్ తో మీ ముందుకు వస్తాం. Until that keep watching Qube T V. Bye bye. Signing off me anchor Fatima.